హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీపి గుమ్మడికాయ హల్వా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే టేస్టీ sweet recipe. అలాగని దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉండవని అస్సలు అనుకోవద్దు. దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి హై బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మెగ్నీషియం కూడా ఉండటం వల్ల బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దీన్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఆడవాళ్ళకి హార్మోనల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది మార్కెట్లో దొరికినప్పుడు వదిలిపెట్టకుండా తీసుకుని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇది మీడియం సైజ్ గుమ్మడికాయ. దీన్ని కట్ చేసుకుని ఒక చిన్న ముక్క కూర చేసుకోవటానికి నేను పక్కన పెట్టుకున్నాను. మిగతాదంతా ఇలా కట్ చేసుకుని దీని లోపల ఉన్న సీడ్స్ పార్ట్ని తీసేసేయాలి. తర్వాత ఇలా పీల్ ఆఫ్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేటర్ తీసుకుని పెద్ద హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసుకోవాలి. ఇలాగా చక్కగా సన్నగా తురుము వచ్చేలాగా గ్రేట్ చేసుకోవాలి. ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను మిక్సీ బ్లెండర్కి ఇచ్చిన ఈ అటాచ్మెంట్తో గ్రేట్ చేసుకుంటున్నాను. మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇలా గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుందండి. మరీ తిన్నుగా ఉన్న హల్వా ప్రిపేర్ అయిన తర్వాత ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వీటిలో మనం ముందుగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రేట్ చేసుకున్న ఈ గుమ్మడికాయ తురుముని ఒక కప్పుతో మెజర్ చేసుకోవాలి. నేను చేసుకున్నది 2 కప్పులయ్యింది. దీన్ని బట్టే మనం బెల్లం క్వాంటిటీని మెజర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ తురుముని నేతిలో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి చక్కగా మగ్గిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోంచి వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా ఇలా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీనిలో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పుల గుమ్మడి తురుము తీసుకున్నాను కాబట్టి కప్పుకి అరకప్పు చొప్పున 1 కప్పు బెల్లం యాడ్ చేశాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఒక పావు కప్పు తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. బెల్లం యాడ్ చేయటం వల్ల కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది. ఇదంతా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఫ్లేవర్ కోసం 2 ఇలాచీని దంచుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మరో 2 నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి. హల్వా అంతా దగ్గర పడింది చూసారా, చుట్టూ నెయ్యి బయటకు వస్తుంది కదా. ఈ టైంలో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి, పాడవదు. రోజు 2 స్పూన్లు మీ పిల్లలకి తినిపించినా చాలా మంచిది. ఈ టేస్టీ హల్వాని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Padmaja's teluginti vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.